అందరికీ నమస్కారం. మనకి రాశులు, మన రాశి ఎట్లా ఉంది ఏంటి, ఇప్పటికైనా సరే ఈ నెలలో అయినా సరే మనకి మంచి మహర్దశ వస్తుందా, మంచి రోజులు వస్తాయా, లేదా పోయినసారి లాగానే పోయిన నెలలో లాగానే ఈ నెల కూడా అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఉంటామా, మనకేమన్నా కలిసి వస్తుందా, ఇటువంటి ఆలోచనలన్నీ కూడాను మనకు ఉంటాయి. మరి అసలు ఎప్పటికప్పుడు ఈ ప్రతి నెల మన రాశులు ఎందుకు చెక్ చేసుకోవాలి అంటే, ఏదైనా చెడు జరిగేది కనుక మన జాతకంలో ఉండుంటే, మన రాశిలో ఉండుంటే దాన్ని ముందుగా తెలుసుకోవటం వల్ల ఆ చెడు నుంచి ఎట్లా తప్పించుకోవచ్చు, ఏ మార్గాలు ఉన్నాయి అనేది మనకు ఆలోచనలు వస్తూ ఉంటాయి. తద్వారా ఆ చెడు నుంచి తప్పించుకునే మనకి మంచి జరిగే అవకాశాలు కూడా మనం ఏర్పాటు చేసుకోవచ్చు. ఏ భగవంతుణ్ణి నమ్మితే మనకు మంచి జరుగుతుంది, ఎలా నమ్మాలి, ఆయన ఎలా పూజించాలి. ఈ నెలలో మనకి గ్రహాలు బాగలేదే అనుకుందాము. బాగలేకపోతే ఏ దేవతని ఏ గ్రహాన్ని ఆరాధిస్తే మనకి ఆ గ్రహాలు మనకు అనుకూలంగా మారుతాయి. మంచి చేయకపోయినా పర్వాలేదు, కానీ తీవ్రమైన చెడు చేయకుండా మనల్ని ఉపశమనానికి కాస్త మరీ ఎక్కువ కష్టాలు ఎక్కువ ఇబ్బందులు పడకుండా కొద్దో గొప్ప ఉపశమనాన్ని కలగజేసేటానికి ఆస్కారం ఉంటుంది. అందుకే మనం ఎప్పటికప్పుడు కూడా మన గ్రహస్థితి ఎట్లా ఉంది, జన్మ నక్షత్రాలు అవి ఉంటే దాని ప్రకారంగా రాశులు చూసుకోవచ్చు. లేదు జన్మ నక్షత్రాలు ఏం లేవండి అనుకున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు నామ నక్షత్రం అంటే వారి పేరు మీద మొదటి అక్షరం నుంచి వచ్చేటువంటి రాశి ఏదైతే ఉందో ఆ రాశిని చూసుకోవాలి. తద్వారా ఆ రాశిలో మనకు ఎప్పుడు ఎట్లా ఉంది అనేది మనకు ఎట్లాగో తెలుపుతున్నాం కాబట్టి దాని ప్రకారంగా మనం ముందుకు ఆ నెల మొత్తం కూడాను ముందుకు వెళ్ళొచ్చు. ఇకపోతే తర్వాత మనకి ఉగాది కూడా వస్తూ ఉంటుంది కదా. మరి ఉగాది అప్పుడు సంవత్సరం మొత్తం కూడాను చూసుకుంటూ ఉంటాం. సంవత్సరం మొత్తం ఓవరాల్గా ఎట్లా ఉంటుంది, రాజ్యపూజాలు ఏంటి, అవమానాలు ఏంటి, ఆదాయం ఎంత, వ్యయం ఎంత, ఇట్లా చూసుకుంటూ సంవత్సరం మొత్తానికి అది ఉపయోగపడుతుంది. ఈ నెల నెల మాత్రం ఏ నెలకు ఆ నెల, ఈ అంటే పన్నెండు నెలల్లో చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజం, కార్తీకం, మార్గశిరం, పుష్యం, మాఘం, పాల్గొనం, ఇలా పన్నెండు నెలలు. ఈ పన్నెండు నెలల్లో ఏ నెలకు ఆ నెల ఎట్లా ఉంటుంది ఏంటి అనేది చూసుకోవడానికి మనకి ఇది ఉపయోగపడుతుంది. ఈ నెలలో కొంచెం చెడు ఉందనుకుందాం, చెడు ఉంటే దాన్ని తప్పించుకోవచ్చు. మంచి ఉందనుకుందాం, దాన్ని ఎట్లా స్వాగతించుకోవాలి, ఆ మంచిని ఇంకా మంచిగా ఎట్లా పెంచుకోవాలి, తద్వారా ఆ మంచి మన ఆ నెల మొత్తం కానీ లేకపోతే తర్వాత వచ్చే నెల కానీ మనకి ఎట్లా ఉపయోగపడుతుంది, ఆ మంచి ఆ మంచి ద్వారా వచ్చేటువంటి లాభం ఏదైతే ఉందో మనకి, మన పిల్లలకి, మన కుటుంబం మొత్తానికి ఎట్లా ఉపయోగపడుతుంది, దాన్ని మనం ఎట్లా లాభంగా చేర్చుకోవచ్చు, ఇటువంటివన్నీ కూడాను తెలుసుకోవాలన్నమాట. అందుకే మనం ఏ నెలకు ఆ నెల రాశులు చూసుకొని ఈ నెలలో మన రాశి ఎట్లా ఉంది, ఎంత భాగం మంచి ఉంది, ఎంత భాగం చెడు ఉంది, ఎవరెవరిని కలవచ్చు, ఎవరెవరిని కలవకూడదు, కలిస్తే వాళ్ళతో ఎట్లా ఉండొచ్చు, కలవకపోతే పరిస్థితి ఎట్లా ఉంటుంది అని మనం కొంత ఆలోచనలోకి చేసుకోవచ్చు అనమాట. అందుకే మనం ఏ నెలకు ఆ నెల రాశులు చూసుకునేది. ఆ విధంగా చూసుకుంటూ చక్కగా మనం ఈ రాశిలో ఏ దేవతను ఆరాధిస్తే మంచిదో ఆ దేవతను ఆరాధించడం వల్ల ఆ దేవత అనుగ్రహము లేదా ఆ గ్రహాల యొక్క అనుగ్రహాన్ని పెంపొందించుకొని మనకు వచ్చే చెడుని తగ్గించుకొని మనకు వచ్చేటువంటి లాభాన్ని మనకు అనుకూలంగా మార్చుకొని సుఖంగా ఉండటానికే ఏ నెలకు ఆ నెల రాశులు చూసుకుంటూ ఉంటాము. మిధున రాశి వారికి ఈ నెల ఆర్థికంగా బాగుంటుంది. కాకపోతే వచ్చిన వచ్చినట్టు ఖర్చు అవుతుంటాయి. విందు వినోదాల్లో పాల్గొంటూ ఉంటారు. ఆ తర్వాత వీరికి వివాహం కానటువంటి వారు ఎవరైనా ఉంటే వివాహ ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటే అనుకూలిస్తూ ఉంటాయి. సంతానం లేనటువంటి వారు ఎవరైనా ఉంటే సంతానానికి సంబంధించి ప్రయత్నాలు చేసుకోండి. వీరు సుబ్రహ్మణ్యారా సంతానం కోసంగా సుబ్రహ్మణ్యేశ్వర ఆరాధన, వివాహం కోసం కూడా సుబ్రహ్మణ్యేశ్వర ఆరాధన చేసుకోండి. తప్పకుండా ఇటు వివాహం కాని వారికి వివాహం అవుతుంది, సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. ఈ ఇద్దరికీ కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చాలా మంచిది. ఆ విధంగా చేసుకుంటూ ఉంటే ఈ రాశి వారికి అంతా మంచి జరుగుతుంది. ఈ రాశి వారు మొత్తానికి సుబ్రహ్మణ్యేశ్వర ఆరాధన ఈ రాశి వారికి ఎంతైనా మంచిది. కాకపోతే ఇలా ఈ సమస్యలతో సన్ వివాహం కాకపోవడము లేదా సంతానము లేకపోవడం ఉన్నటువంటి సమస్యలతో ఉన్నటువంటి వారికి మాత్రం ఇంకా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చాలా యోగంగా ఉంటుంది. ఆ తర్వాత వీరు సర్క్యులేషన్ ఆలోచించే విధానం బాగుంటుంది, కానీ దాన్ని అమలు పెట్టే విధానం ఒక్కటి కొద్దిగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఈ మీరు ఏదైతే ఆలోచిస్తున్నారో దాన్ని మంచిగా మంచి ఆలోచన అది, కాకపోతే దాన్ని అమలు పెట్టే విధానంలో చిన్న చిన్న మార్పులు చేస్తూ ఉంటారు. ఆ మార్పుల్లో కొన్ని యోగించవచ్చు, కొన్ని యోగించకపోవచ్చు. ఆ విధమైనటువంటిది కనపడుతుంది. కాబట్టి దాన్ని కాస్త మీరు సరి చేసుకోగలిగితే సరిపోతుంది ఈ రాశి వారికి. అంతేకాకుండా ఈ రాశి వారికి ఈ మార్చి నెల మొత్తం కూడాను ఆరోగ్యపరంగా లెక్క వేసుకుంటే చాలా బాగుంటుంది. ఆరోగ్యము వీరికి అనుకూలంగానే ఉంది. ఆ విధమైనటువంటి పరిస్థితుల్లో వీరు చక్కగా ఆరోగ్యంతో వెళ్తూ ఉంటారు.
హాయిగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో ఎక్కడా కూడా ఏ ఇబ్బందులు రావు. చిన్న చిన్న జలుబులు, తలకాయ నొప్పులు, జ్వరాలు ఇటువంటి సహజంగా పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలు అయితే రావు. తర్వాత ఇక వ్యవసాయ రంగానికి వచ్చినట్లయితే వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి వారు వీరికి ఆదాయం అంతా బాగుంటుంది. సరైన సమయానికి చేతికి పంట అందుతుంది. చక్కగా తద్వారా మీరు లాభిస్తూ ఉంటారు. మీ పక్క పొలం వారు కూడా మీకు మంచి మంచి సలహాలు ఇస్తూ ఉంటారు. ఆ సలహాలు కూడా మీరు కొన్ని పాటిస్తారు, కొన్ని పాటించరు. ఏదేమైనప్పటికీ మీకైతే ఈ వ్యవసాయ రంగం వారికి అనుకూలమైన సమయం అనే చెప్పుకోవచ్చు. గిట్టుబాటు ధర రావడము, ఆ ధనాన్ని కూడా చక్కటి విషయాలకి ఖర్చు పెట్టడం, ఈ విధంగా చేస్తూ ఉంటారు. తద్వారా మీకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. శుభకార్యాలు చేసేది కనపడుతుంది. శుభకార్యాల్లో పాల్గొనేది కూడా కనపడుతూ ఉంది ఈ రాశి వారికి. తర్వాత వ్యాపారం, వ్యాపార రంగం వారికి కూడా చక్కటి లాభదాయకంగా ఉంటుంది. కాకపోతే కొంత పిసినారితనం చేస్తూ ఉంటారు కొన్ని కొన్ని విషయాల్లో. దాన్ని కాస్త మీరు సరిచూసుకోండి. ఏంటంటే తక్కువ సామాను తేవడము, అయిపోగానే తెచ్చుకుందాం అనుకోవడము, అది అయిపోయినా కానీ ఏముంది ఇంకా అయిపోయిందిగా ఎవరిని అడిగితే చూద్దాం అనుకోవడము, అడిగే తీరా అడిగినప్పుడు ఆ సామాను లేకపోతే ఒక్కలేగా అడిగింది అనుకోవడము, ఇంకా అట్లా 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 ఎప్పుడు కూడా మీ దగ్గర ఈ సామాను ఉండదు అన్న ఒక పేరు వీళ్ళకు వచ్చేది కనపడుతూ ఉంది. కాబట్టి కాస్త ఆ తరహా ధోరణి తగ్గించుకుంటూ వ్యాపారం చేసుకోండి అని చెప్పి ఎక్కువ స్టాక్ పెట్టుకోమని కాదు. మీకు రోజువారీ ఎంతెంత అమ్ముడుపోతుంది ఏంది మీకు ఇన్ని సంవత్సరాల వ్యాపారంలో తెలుస్తూ ఉంది కదా, దాన్ని బట్టి సరుకు తెచ్చుకోవడం, చక్కగా అయిపో చేసుకోవడం చేస్తూ ఉండండి. ఈ విధంగా ఉన్నట్లయితే తప్పకుండా మీకు మంచి జరిగే అవకాశం కనబడుతూ ఉంది. రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ రంగం వారు కూడా అంతే, చక్కగా అన్నీ తెచ్చుకుంటారు, అమ్మేస్తుంటారు, కొనుక్కుంటారు, అమ్మేస్తుంటారు. కానీ కాగితాల దగ్గర కాస్త జాగ్రత్త వహించండి. కొన్ని కొన్ని కాగితాలు మీరు కొనే దగ్గర మిమ్మల్ని కొంత మోసం చేసేది కనబడుతూ ఉంది. ఏదైనా ఒక కాగితం తక్కువ ఇవ్వటము, అసలు ఇవ్వకపోవటము చేస్తూ ఉంటారు. దాన్ని మీరు సరిచూసుకోండి. ఇచ్చామనేది కూడా మిమ్మల్ని బురడి కొట్టిస్తూ ఉంటారు, ఇవ్వకపోయినా ఇచ్చాము అని. కాబట్టి కాగితాలు తీసుకునే దగ్గర, అంటే ఒక వస్తువు కొనేటప్పుడు దానికి సంబంధించి ఒక భూమి కొంటున్నాము, ఆ భూమి కొనేటప్పుడు దానికి సంబంధించి అన్నీ ఉన్నాయా లేదా ఒకటికి నాలుగు సార్లు, ఒకటికి రెండు సార్లు కాదు, ఒకటికి నాలుగు సార్లు పరీక్షించుకొని ఉన్నాయి అన్న తర్వాతే వాళ్ళకు భయానా ఇవ్వడము చేయడము. మళ్ళీ భయానా ఇచ్చి అన్ని చేసిన తర్వాత కూడా కాగితాలు ఉన్నాయా లేవా, డబ్బులు అన్నీ ఇచ్చిన తర్వాత కూడా కాగితాలు ఉన్నాయా లేవా, ఇట్లా ప్రతిసారి చెక్ చేసుకుంటూ ఉండి మీరు ఆ కాగితాలను తీసుకోవాలి. ఆ విధంగా ఉన్నట్లయితే మీకు తప్పకుండా ఉంటుంది. ముఖ్యమైన కాగితాలు పోగొట్టుకునే ప్రమాదం ఈ రియల్ ఎస్టేట్ రంగం వారికి కనపడుతుంది. జాగ్రత్త వహించండి.
ఆ విధంగా రియల్ ఎస్టేట్ రంగం వారు ముందుకు వెళ్తూ ఉంటారు. కానీ ఎడుదిరిగి లాభాలు అయితే మంచిగా ఉంటాయి, అమ్మినంత వరకు లాభాలు ఉంటాయి. విద్యార్థులు విద్యార్థులు కష్టపడి చదవాల్సిందే. పరీక్షాకాలం ఇది. పరీక్ష వాళ్ళకా మీకా అన్నట్లుగా ఉంటుంది విద్యార్థుల విషయానికి వస్తే. కానీ ముందు ముందు బాగానే చదువుతూ ఉంటారు, బాగానే ఉంటూ ఉంటుంది, హాయిగా ఉంటుంది. కాబట్టి మీరు ప్రశాంతంగా చదువుకుంటూ ప్రశాంతమైన వాతావరణంలో చదవండి, చక్కటి మార్కుల్ని సంపాదించుకోండి. మీరు ఎంత కష్టపడి చదివితే అంత మంచిగా ఉంటుంది. ఉద్యోగస్తులు ఉద్యోగస్తులకి బదిలీలు కొంతమంది మేరకు అవుతూ ఉంటాయి, కొంతమందికి కావు. అయినటువంటి వారు సుఖంగానే ఉంటారు. అట్లని కాదని వారు కాని వారు సుఖంగా ఉండరు అని కాదు నా ఉద్దేశము. అయిన వారు ఎక్కువ సుఖంగా ఉంటారు, కాని వారు బా ఇంకా ఇక్కడే చేస్తున్నా, బా వాడికి అయింది, వాళ్ళతో పాటు మనకు కూడా అయితే బాగుండు, వాళ్ళు మంచి ప్లేస్కి వెళ్ళారు, మనం ఇక్కడే పది సంవత్సరాలు చేస్తున్నాం, ఈ రకమైన ఆలోచనలు వస్తూ ఉంటాయి. కాబట్టి అవి తగ్గించుకొని ఎక్కడ ఉన్నా సుఖంగా ఉంటున్నాం కదా చాలు అన్నట్లుగా పెట్టుకున్నట్లయితే బాగుంటుంది. ఓవరాల్గా ఈ రాశి వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేస్తూ ఉన్నట్లయితే మీకు ఎంతైనా మంచి జరిగేది కనపడుతుంది. ఆ విధంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేస్తూ సుఖంగా ఉండాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.